హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఈరోజు మా ఇంట్లోకి కొబ్బరి చీపురు చేద్దామని చెప్పి ఆకులు అయితే తెచ్చుకున్నాను అన్నమాట. మాదైతే పల్లెటూరు కదా, పల్లెటూరులోను తోటలో అన్నమాట మేము ఉండేది. మేమున్న చోట చాలా కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయి. కొబ్బరి చెట్లు కొన్ని అందులోంచి కింద పడిన ఒక మట్టనైతే తీసుకొచ్చాను ఏనలు తీద్దామని చెప్పి. నాకైతే ఈనెలు తీయడం, కొబ్బరి చీపుర్లు చేయడం చాలా బాగా వచ్చండి. ఎందుకంటే మేము చిన్నప్పుడు ఈ కొబ్బరి చీపుర్లు అయితే చాలా ఎక్కువగా తీసి అమ్మేవాళ్ళం అన్నమాట. ఇప్పుడైతే అమ్మడానికి తీయట్లేదు. ఇంటిలోకి ఒక ఇంట్లో ఊడ్చుకోవడానికి ఒకటి రెండు చీపుర్లు తీద్దామని చెప్పి తెచ్చానన్నమాట. మామూలుగా పల్లెటూరులో అయితే చాలామందికి చీపుర్లు తీయడం వస్తుందండి. తోటలు ఉంటాయి కాబట్టి ఆకులు తెచ్చుకొని తీసుకుంటారు. అదే సిటీ వాళ్ళకైతే రాదు. సిటీలో ఈ కొబ్బరి చీపురు కొనుక్కోవాలంటే ముప్పై నలభై రూపాయలు పడుతుంది. మామూలుగా తెలియని వాళ్ళు ఎవరన్నా అయితే ఈ వీడియో చూసిన తర్వాత నేర్చుకొని మామూలు మన ఇంట్లో కూరగాయలు కోసుకునే చాకుతో కూడా మనం ఖాళీ టైంలో సరదాగా తీసేసుకోవచ్చు అన్నమాట ఇంట్లోకి. చూడండి, మీలో ఎంతమందికి ఇలా కొబ్బరినలు చీపురు తయారు చేయడం వచ్చో కొబ్బరి చీపుర్లు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎవరికైనా వస్తే. మేమైతే చిన్నప్పుడు చాలా తీసి అమ్మేవాళ్ళం అన్నమాట. మా దగ్గర పల్లెటూరు వాళ్ళు అమ్ముకునే వాళ్ళు తీసుకెళ్ళి సిటీల్లో వాళ్ళకి అమ్ముకునే వాళ్ళు మా దగ్గర కొనుక్కెళ్ళి. చూడండి, వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది, గాలి వేస్తుంది కదా, అందుకని చెప్పి ఇక్కడ కూర్చుని తీస్తున్నాను అన్నమాట. నేనైతే ఇంట్లోకి చీపుర్లు కొనను, ఎప్పుడు ఇలాగే తీసుకుంటాను. చాలా తీసాను అన్నమాట. ఒక చీపురు అయిపోవచ్చింది. నాకు తెలిసి ఇది ఒకటి కన్నా ఒక చీపురు కన్నా ఎక్కువే అయ్యేలా ఉన్నాయి. ఎన్ని అయినాయో తీసిన తర్వాత మొత్తం అన్నీ కూడా మీకు చూపిస్తానన్నమాట. అలాగే నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్కి లైక్ చేసి నా వీడియోస్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ నాకు చాలా పెద్ద సపోర్ట్ ఇస్తుందన్నమాట. నన్ను సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఆకులు అయితే అయిపోవచ్చినాయి, చాలా తీసేసాను అన్నమాట.
ఇంకా ఎన్నో లేవు, కొన్ని ఉన్నాయి. ఇంకొక టూ మినిట్స్ తీస్తే అయిపోతాయి. అయిపోయిన తర్వాత చీపురు కట్టలు అయితే కట్టేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఆకులు అయితే అయిపోయినాయి అన్నమాట. తుక్కటి వైపు వేసేసుకున్నాను అన్నమాట. ఇదిగోండి, ఈ చీపురులు ఏళ్ళు అయితే ఇవైనాయి. వీటిని అయితే కట్ట కడతాను. కొన్ని ఎత్తు తక్కువ పొట్టిగా ఉన్నాయి ఉంటాయి కదా, వాటిని అయితే సపరేట్ చేసుకుంటే మాకు మట్టి నేల ఉంది కదా, ఇసుక నేలలో తుడుచుకోవడానికి ఉపయోగపడతాయి అన్నమాట. పొడవి వేరే కట్టుకుంటేనేమో సాఫ్ట్గా ఉన్న గచ్చు నేల మీద ఊడ్చుకోవడానికి ఉపయోగపడతాయి. అందుకని చెప్పి నేను ఇలా సపరేట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇదైతే సపరేట్ చేస్తాను అన్నమాట. ఇదైతే పొట్టిగా ఉన్న చీపురు, ఇది ఇసుక నేలలో కూడా ఊడ్చుకోవడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. సపరేట్ చేసాను దేనికది. నేను ఒక చీపురు కోసమనే తెచ్చాను, కానీ రెండు చీపుర్లు అయినాయి అన్నమాట. ఇది పొట్టి చీపురి, ఇదైతే పొడవు చీపురు, ఇళ్ళ పొడుగ్గా ఉన్నాయన్నమాట. ఇదైతే సాఫ్ట్గా ఉన్న గచ్చి నేల మీద తుడుచుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో చెప్పండి. అయిపోయినాయి. నేను చీపుర్లు అయితే రెడీ అయిపోయినాయి అన్నమాట మనకి ఇంట్లోకి. అదిగోండి, రెండు చీపుర్లు అయినాయి.